Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే మనము ఈరోజు గురువారం వస్తుంది కాబట్టి పండగ, మనమైతే పసుపు పచ్చవి నోముకోవాలి, పసుపు నోముకోవాలి అని అంటున్నారు కదండి. నేనైతే ఇప్పుడు చూపించేది పాన్పు గౌరీ నోము అండి. ఇలా ఒక బ్లా తాంబూలం తీసుకొని అందులో రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ వేసుకొని పసుపు కొమ్ములు అండి, కిలో పావు పసుపు కొమ్ములు తీసుకోవాలి. ఈ కిలో పావు పసుపు కొమ్ములు అన్నీ అంటే ఇప్పుడు నాకు వీడియోలో నాకు దగ్గరగా ఉన్నాయి, నేను కొన్ని పెట్టి చూపిస్తున్నానండి. ఈ బ్లౌజ్ పీస్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు వేసి పసుపు కొమ్ములు అయితే వేసుకోవాలండి. ఈ పసుపు కొమ్ములు అన్నీ వేసుకున్న తర్వాత మనము పదమూడు కుంకుమ డబ్బాలు తీసుకోవాలి. ఇలా నోముకు ఎల్లో కలర్ అంటే పసుపు కొమ్ములు, పసుపు దానికి సంబంధించినవి నోముకోవాలంటున్నారు కాబట్టి ఇలా సింపుల్గా మనకు అనుకూలంగా ఉండేదండి ఈ నోము అయితే. ఒక తాంబూలం తీసుకొని అందులో బ్లౌజ్ పీస్ వేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి పసుపు కొమ్ములు అన్నీ వేసుకోవాలండి. కిలో పావు పసుపు కొమ్ములు అయితే కంపల్సరీగా వేసుకోవాలి. తర్వాత వీటిపైన మనము పదమూడు కుంకుమ డబ్బాలు కుంకుమలు పోసి పెట్టుకోవాలండి. నా దగ్గర కొన్ని ఉన్నాయని చూపిస్తున్నాను. మనం నోముకునే టైంకి అయితే ఇన్ని అయితే వేసుకోవాలండి. అలాగే పదమూడు కుంకుమ డబ్బాలు కుంకుమ పోసి ఇలా పెట్టుకోవాలి. అన్నీ ఒక గౌరమ్మ పెట్టుకొని నోముకోవాలి. ఇది పాన్పు గౌరీ నోము అండి. ఇలా కంప్లీట్ అయిన తర్వాత పదమూడు కుంకుమ డబ్బాలలో కుంకుమ పోసి నోముకొని ఒక గౌరమ్మ పెట్టుకొని నోముకోవాలి. దానికి ముందు కానీ ఒక పక్కన కానీ ఒక ప్లేట్ తీసుకొని చీర, బ్లౌజ్ పీసు, గాజులు పెట్టుకోవాలి. మనం ఎవరికైనా ఒక ఫస్ట్ ముత్తైదుకు తల్లికి కానీ ఆడపడుచు కానీ ఒక కొన్ని పసుపు కొమ్ములు, ఒక కుంకుమని, మనం పెట్టుకున్న చీర, బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్ ఇవ్వాలి. మిగతాది కొన్ని పసుపు కొమ్ములతో పాటు కుంకుమని కూడా ఇవ్వాలి. ఇది చాలా తేలికైన నోము అండి. కాకపోతే దీనికి పసుపు కొమ్ములు ఒకటి ఉంటే చాలు, తాంబూలం కొత్తదైతే చాలండి. ఇలా అన్నీ పెట్టుకొని మనం ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ఇది పాన్పు గౌరీ నోము. ఒక ట్రే తీసుకొని శారీ పెట్టుకోవాలని చెప్పాను కదండి. ఈ శారీ నేను తీసుకున్న శారీ, అలాగే ఒక బ్లౌజ్ పీసు, రెండు కుడుకలు, బ్యాంగిల్స్ అంటే మనకు అనుకూలంగా ఉన్నాయి పెట్టుకోవచ్చు. మనం ఫస్ట్ తల్లికి కానీ ఆడపడుచు కానీ కొన్ని తీసి పక్కకు పెట్టి ఇవి ఇచ్చిన తర్వాత ఇలా అయితే చేసుకోవాలి. ఇక ఈసారి శుక్రవారం కనుమ వస్తుంది. మనం సంక్రాంతిలో పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు ఇవి ఇవ్వచ్చు, కానీ ఈసారి పసుపు కుంకుమ శుక్రవారం ఇవ్వద్దు కాబట్టి మనం ఈ నోములు తర్వాత ఎప్పుడైనా పంచుకోవాలి. ఆదివారం అమావాస్య వస్తుంది, అమావాస్య తర్వాత సోమవారం మాత్రం అలా పంచుకోవాలండి. ఇలా అయితే నోముకోవాలి. కొంగుకు పదమూడు బొట్లు పెట్టుకొని ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ఇది పాన్పు గౌరీ నోము.